హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి చావండి, రాగి అంబలి. ఇందులో స్పెషల్ ఏముంది, అందరికీ తెలిసే కదా అనుకుంటున్నారా? కానీ కాదు. ఇది తాగిన తర్వాత చాలామందికి ఆకలి అనేది ఎక్కువ వేస్తుందండి, తృప్తిగా అనిపించదు. ఎక్కువసేపు ఆకలి వేయకుండా ఉండాలంటే ఏ విధానంలో తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక పెద్ద గ్లాసులో వాటర్ అనేది యాడ్ చేయండి. అది కాగేలోపు అందులో ఉప్పు కూడా వేసుకుని అది మరిగేటప్పటికి మనం ఏంటంటే ఒక గిన్నె తీసుకుని అందులో 2 స్పూన్ల రాగిపిండి, అలాగే 1 స్పూను ఇడ్లీ రవ్వను వేసి నీళ్లు వేసి ఉండలు లేకుండా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇక్కడ స్టవ్ మీద మనం పెట్టుకున్న వాటర్ మసులుతున్నప్పుడు ఈ పిండిని తీసుకొచ్చి ఇందులో వేసి ఉండలు కట్టకుండా దగ్గర పడేంత వరకు ఉడికించేసి, దగ్గర పడిన తర్వాత స్టవ్ కట్టేసేయండి, పక్కకి చల్లారనివ్వండి. ఇప్పుడు ఈలోగా మనం ఏంటంటే కమ్మటి పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు, మీరు ఎంతైనా తీసుకోవచ్చు, అది మీరు ఇష్టపడేదాన్ని బట్టి అనమాట. ఒక కప్పు పెరుగు తీసుకుని, కమ్మటి పెరుగు, పుల్లటిది కాదు, ఇలా మెత్తగా ఇలాగా స్మాష్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు చల్లారిన ఈ రాగి జావులో మొత్తం ఇది పెరుగు వేసేసి చక్కగా అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసేయండి. కలిపేసి కడుపు నిండా తాగేస్తే నోటికి కమ్మగా, కడుపుకి హాయిగా, మీరు ఎంతసేపు అయినా సరే ఆకలి వేయదు. మధ్యాహ్నం వరకు కూడా ఆకలి వేయదు. మీరు తీసుకున్న టైంని బట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. మన వీడియో చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.